ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. దేవుడికి పెట్టిన ప్రసాదానికి తరచూ చీమలు పడుతూ ఉంటే, తరచూ చీమలు తింటూ ఉంటే మీకు జరగబోయేది ఇదే. తప్పకుండా మీరు చూడాల్సిన వీడియో ఇది. అయితే ప్రతినిత్యం దైవారాధన చేయటం, అలాగే దేవుడికి నైవేద్యం పెట్టటం అనేది చాలా మందికి అలవాటుగా ఉంటుంది. కొంతమంది ప్రతిరోజు నిత్య దీపారాధన చేసినా కానీ నైవేద్యం ప్రతిరోజు పెట్టరు. కొన్ని ప్రత్యేకించబడిన రోజుల్లో అలాగే పండగల సమయాల్లో నైవేద్యం పెట్టడం అనేది అలవాటుగా ఉంటుంది. కొంతమంది ప్రతిరోజు నైవేద్యాన్ని పెడుతూ ఉంటారు. ఈ విధంగా మీరు దేవుడికి పెట్టిన నైవేద్యానికి తరచూ చీమలు పడుతూ ఉంటే, తరచూ చీమలు ఆ యొక్క ప్రసాదాన్ని ఎత్తుకుని వెళ్తూ ఉంటే కనుక మీకు ఏం జరుగుతుంది అనే అనుమానాలు చాలా మందిలో ఉంటాయి. అంటే ఈ విధంగా జరగటం శుభ ఫలితాలు ఇస్తుందా, లేకపోతే మా జీవితంలో ఏదైనా చెడు జరగటానికి ఇది సంకేతమా అనే అనుమానాలు చాలా మందిలో ఉంటాయి. అయితే మీకు ఉన్న ఆ అనుమానాలు, సందేహాలు అన్నింటినీ కూడా మీరు నివృత్తి చేసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు ఖచ్చితంగా చూడండి. అప్పుడే మీకు విషయమంతా కూడా పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, దేవుడికి పెట్టినటువంటి ప్రసాదం చీమలు తింటూ ఉంటే మీ ఇంట్లో ఏం జరుగుతుంది అనే సందేహం మీకు ఉంటుంది. ప్రతినిత్యం దైవారాధన చేసే అలవాటు కొంతమందికి ఉంటుంది. అలాగే దేవుడికి నైవేద్యాన్ని కూడా ప్రతిరోజు సమర్పిస్తూ ఉంటారు. అయితే అనేక సందర్భాల్లో దేవుడికి పెట్టినటువంటి ప్రసాదం చీమలు పడుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, దేవుడికని పెట్టినటువంటి ప్రసాదానికి చీమలు పట్టడం లేదా చీమలు ఆ ప్రసాదాన్ని తీసుకుని వెళ్ళటం మన ఇంట్లో ఏదైనా జరగకూడనిది జరుగుతుందేమో అని భయమేస్తూ ఉంటుంది. అసలు ఇలా జరగవచ్చా లేకపోతే జరగకూడదా అనే సందేహాలు కూడా ఉంటాయి. అయితే దేవుడికి పెట్టినటువంటి ప్రసాదం కనుక చీమలు పడితే దాని అర్థం ఏంటి, ప్రకృతి ఏ విధంగా భవిష్యత్తులో రాబోయేటటువంటి ఎలాంటి అంశాల గురించి మీకు తెలియజేస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతేకాకుండా ప్రసాదానికి లేదా నైవేద్యానికి సంబంధించిన అనేక అపోహలు కూడా చాలా మందిలో ఉంటాయి. దేవాలయానికి వెళ్తే నైవేద్యాన్ని లేదా ప్రసాదాన్ని ఏ విధంగా తీసుకోవాలి, అసలు ప్రసాదం దేవుడికి ఎందుకు సమర్పించాలి, తీర్థానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్య విషయాలు కూడా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది దేవాలయానికి వెళ్ళినప్పుడు పూజారి ప్రసాదం పెడితే అలాగే నోట్లో వేసుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. పక్షులకు చేతులు ఉండవు కాబట్టి అలా నేరుగా తింటాయి. కాని మనకు దేవుడు రెండు చేతులు ఇచ్చాడు. కుడి చేతితో ప్రసాదాన్ని తీసుకుని ఎడమ చేతిలోకి మార్చుకుని కుడి చేత్తో కొద్ది కొద్దిగా తీసుకుని తినాలి. అలా కాకుండా కుడి చేతిలోకి తీసుకుని ఒకేసారి నోటితో కొరికారంటే మరుజన్మలో పక్షులై పుడతారని కూడా చెబుతారు. మన అరచేతిలో ముక్కోటి దేవతలు నివాసం ఉంటారని, అందుకే నిద్ర లేవగానే అరచేతిని మొదటిగా చూడమని కూడా మన పెద్దలు చెబుతూ ఉంటారు. అలాగే ప్రసాదం తీసుకున్న తర్వాత మీరు కుడి చేతిలో ఉన్నప్పుడే రెండు కళ్లకు అద్దుకున్న తర్వాతే ఎడమ చేతిలోకి తీసుకుని కుడి చేత్తో కొంచెం కొంచెం తీసుకుని తినాలి. తెలియని వారు తప్పకుండా తెలుసుకుని దేవుడి ప్రసాదాన్ని లేదా నైవేద్యాన్ని, తీర్థాన్ని ఈ విధంగా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే తీర్థం అంటే కుడి చేత్తోనే తాగుతారండి, దాన్ని ఎడమ చేతిలోకి తీసుకోకూడదు. కానీ ప్రసాదం కానీ నైవేద్యం కానీ ఇలా ఖచ్చితంగా ఎడమ చేతిలోకి తీసుకుని మీరు తినాల్సి ఉంటుంది. అలాగే ప్రసాదానికి చీమలు పడితే ఏదైనా జరుగుతుందా అనే సందేహాలు చాలా మందికి ఉంటాయి. అసలు ఇంట్లో చీమలు కనిపించటం ఎంతో అదృష్టంతో కూడుకున్నటువంటి పని. మన ఇంట్లో ఉన్న పలంగా నల్ల చీమలు కనిపిస్తే మనకి ఆకస్మిక ధనలాభం కలగబోతుందని, లక్ష్మీ కటాక్షం కలగబోతుంది అని మన శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అలాగే ఎర్రచీమలు చెడుకి శకునం అని చెబుతూ ఉంటారు. ఇంట్లో కనుక ఎర్రచీమలు ఉన్న పలంగా కనిపిస్తే అది జరగబోయే చెడుకి సంకేతంగా చెబుతూ ఉంటారు. ఆహారాన్ని తీసుకెళ్తూ కనిపించే చీమలు గనక మీ ఇంట్లో ఉంటే మీకు అదృష్టం పట్టబోతుందని దానర్థం. సాధారణంగా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ప్రసాదం అందరూ తీసుకున్న తర్వాత మిగిలి ఉన్న ప్రసాదానికి కాని దేవుడి దగ్గర పెట్టినటువంటి నైవేద్యానికి కాని చీమలు పట్టడం మనం గమనిస్తూ ఉంటాం. ఇలా పడితే మీకు ఉన్నటువంటి ఆర్థిక కష్టాల నుంచి మీరు బయటపడతారు అని అర్థం. ఏమాత్రం భయపడవలసిన అవసరం కూడా లేదు. ఎవరైతే ఆర్థికంగా డబ్బు లేకుండా అనేక రకాల ఆర్థికపరమైన ఇబ్బందులతో సతమతమవుతున్నారో వారు ఆ కష్టాల నుండి తప్పకుండా బయటపడతారు. లక్ష్మీదేవి మిమ్మల్ని కరుణించబోతుంది అని అర్థం. జీతం సరిపోకపోయినా మెరుగైన జీతం కోసం ఎదురుచూస్తున్నా, ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్నా, ఆర్థిక కష్టాల నుండి బయటపడాలి అన్నా కాని, అనారోగ్య సమస్యల నుండి విముక్తి పొందాలి అన్నా కాని, ఏదైతే మీరు ఆ నైవేద్యాన్ని సమర్పించినప్పుడు భగవంతుణ్ణి మనసులో కోరుకున్నారో మీ కోరిక ఏదైతే నెరవేరాలి అని ఆ మహాలక్ష్మీదేవిని, ఆ భగవంతుణ్ణి ప్రార్థించారో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అలా అని చీమల రూపంలో ప్రకృతి ద్వారా భగవంతుడు మనకి ఈ విధంగా ఒక సంకేతాన్ని చూపిస్తున్నాడు అని మీరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి నైవేద్యానికి కాని ప్రసాదానికి కాని చీమలు పడితే మీరు భయపడవలసిన అలాగే సందేహపడవలసిన అవసరం ఎప్పుడూ కూడా లేదు. అవి లక్ష్మీదేవి రాకకి కష్టాలని తొలగిస్తున్నాయని చెప్పటానికి సంకేతంగా భావించటం జరుగుతుంది. అలాగే ఇవి శుభానికి కూడా సంకేతం. కాబట్టి ఎప్పుడూ కూడా దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యానికి కాని ప్రసాదానికి కాని చీమలు పడితే మీరు అతి త్వరలో ధనవంతులు కాబోతున్నారని, లక్ష్మీ కటాక్షం మీకు కలగబోతుందని, అలాగే ఆర్థిక వృద్ధి కలగబోతుందని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ముఖ్యంగా నల్ల చీమలు అనేవి లక్ష్మీదేవి రాకకు సంకేతం కాబట్టి ఈ విధంగా జరగటాన్ని మీరు అదృష్టంగా భావించాలి తప్ప ఎటువంటి సందేహం అనేది మీకు అవసరం లేదు. అటువంటి ప్రసాదాన్ని మీరు తీసుకుని వెళ్ళి బయట ఉంచండి. అంటే ఏవైనా పక్షులు వచ్చి లేకపోతే చీమలు వచ్చి వాటిని తింటే కనుక ఆ పుణ్య ఫలితం మీకు ఖచ్చితంగా దక్కుతుంది. అంటే నేలపాలు చేయటం గాని లేకపోతే డస్ట్బిన్లో పారవేయటం కానీ చేయకుండా బయట పెట్టినట్లయితే పక్షులు కనుక వాటిని తింటే దానివల్ల మీకు శుభం కలుగుతుంది, కానీ ఎటువంటి అశుభం అనేది ఉండదు. అలాగే చీమలు పట్టిన ఆహార పదార్థాలు కూడా ఈ విధంగా పక్షుల కోసం మీరు బయట ఉంచండి. ఈ విధంగా పశు పక్షాదులకు నీటిని ఆహారాన్ని అందించటాన్ని భూతబలి అంటారు. అంటే ఎప్పుడూ కూడా మన యొక్క ఆకలిని మన యొక్క దాహాన్ని మనం తీర్చుకోవటం మాత్రమే కాకుండా దాన ధర్మాలు చేయటం వల్ల పుణ్యఫలితం దక్కుతుంది. అలాగే పశు పక్షాదులకు నీటిని ఆహారాన్ని అందించటం వల్ల కూడా మనకు ఎంతో పుణ్యఫలితం అనేది దక్కుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏవైనా ఆహార ధాన్యాలను కూడా మీరు బయట మీ ఇంటి ఆవరణలో కానీ మీ ఇంటి పైకప్పు పైన కానీ చల్లాలి. అలాగే మీరు పక్షుల కోసం నీటిని కూడా వాటికి అందుబాటులో ఉంచండి. ఇంటి ఆవరణలో కానీ ఇంటి పైకప్పుపై కానీ ఈ విధంగా నీటిని ఉంచటం వల్ల కూడా ఆ దేవీ దేవతల యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. ఎందుకంటే పక్షులను ప్రేమించటం అనేది చాలా గొప్ప పని. ఈ విధంగా ఎంతో పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా మీరు వాటి యొక్క ఆకలిని దాహార్తిని తీర్చడానికి కూడా ప్రయత్నం చేసినట్లయితే ఆ భగవంతుడి ఆశీస్సులు మీపైన మెండుగా ఉంటాయి. చూశారు కదండి, దేవుడికి పెట్టిన ప్రసాదం తరచూ చీమలు తింటూ ఉంటే కనుక ఏం జరుగుతుంది అనే సందేహం మీకు ఉన్నట్లయితే ఆ సందేహానికి మీకు సరైన సమాధానం లభించింది కదా. అయితే ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని ఇటువంటి మంచి మంచి వీడియోల కోసం ఇంకా ఎన్నో ధర్మ సందేహాలను నివృత్తి చేసుకోవటం కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి.